భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి అనుబంధ సంఘమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య తరఫున రాష్ట్ర సహాయ కార్యదర్శిగా సిపిఐ పార్టీ నాయకత్వంలో ఎన్నుకోవడం పట్ల వారి పేరు పేరున విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనమైనటువంటి సన్మానం చేయడం జరిగింది. వారిని ఏపీ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘాల తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చెప్పినటువంటి నాయకుల విధానం పట్ల నేను చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్యకి వన్నె తెచ్చే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హైడ్రో ప్రాజెక్టు వ్యతిరేకంగా, అలాగే పోలవరం నిర్వాసితుల కోసం, అలాగే పల్నాడు జిల్లా గిరిజన ప్రజలకు జీవనాడి అయినటువంటి వరికపూడిశెల ప్రాజెక్టు కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకొని దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రధానంగా గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం, ఉపాధి అందక చాలా గిరిజన ప్రాంతాల్లో చాలా ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా మేము ఒక కార్యాచరణ రూపొందించి మేము దాని మీద కార్యక్రమాలు, ఉద్యమాలు చేయడానికి కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో గిరిజన ప్రజల కోసం, వారి యొక్క సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం గిరిజన ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి గిరిజన సమైక్య తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం.